అమరేంద్ర ఇంటి బయట మిస్సమ్మ వాళ్ళ మామయ్య అరుస్తూ ఉండగా బయటకు మిస్సమ్మ వచ్చి, మావయ్య జైలు నుంచి ఎప్పుడు వచ్చావు అని మిస్సమ్మ అంటూ ఉండగా, ఎప్పుడు వచ్చావు అని కాదు, ఎందుకు వచ్చావు అని అడుగు, పిలువు మీ ఆయనని అని గట్టిగా అరుస్తూ మిస్సమ్మ మామయ్య అమరేంద్ర గారు అంటూ గట్టిగా అరుస్తాడు. ఇక అమర్ సడన్గా వచ్చి మిస్సమ్మ వాళ్ళ మామయ్య చంప పగలగొడతాడు. ఇక అమర్ చేయి పట్టుకొని మిస్సమ్మ వాళ్ళ మామయ్య, మీ మంచితనంతో మీరు చూడలేని నిజాన్ని నేను మీకు చెప్పడానికి వచ్చాను అని మిస్సమ్మ మామయ్య అంటే, ఏంటి మామయ్య ఆ నిజం అని మిస్సమ్మ అంటుంది. ఈయన గారి మొదటి భార్య, ఈ పిల్లల తల్లి, ఏ పాపం తెలియని ఆమె సావు వెనకాల ఎవరున్నారో, ఎవరి స్వార్థం ఉందో చెప్పడానికే వచ్చా. మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి అడ్డుగా ఉందని ఆమెని చంపించారు. రెండోసారి మిమ్మల్ని పెళ్లి చేసుకుందామని అనుకుంటే మధ్యలో బాగి వచ్చిందని బాగిని కూడా చంపాలని చూస్తున్నారు అని మిస్సమ్మ మావయ్య గట్టిగా అరుస్తూ చెప్తాడు. ఇక అమర్తో సహా మిస్సమ్మ అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక అమర్ గట్టిగా మిస్సమ్మ మావయ్య కాలర్ పట్టుకొని, నా ఆరుని చంపింది ఎవరు అని కోపంతో అడుగుతాడు. ఇక వెంటనే మిస్సమ్మ మావయ్య మనోహరియే అని చెప్తాడు. అమర్ గట్టిగా మనోహరి అని పిలుస్తాడు. మనోహరి రూమ్లో నుంచి అంతా వింటూ షాక్ అవుతూ భయపడుతూ ఉంటుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి వాళ్ళ అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.